హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రెండు రకాల super nutritious and healthy recipes తీసుకొచ్చానండి. ఒకటి కరివేపాకు పొడి అండ్ రెండో రెసిపీ వచ్చేసి కొత్తిమీర అండ్ పుదీనా పచ్చడి. రెండు రెసిపీస్ కూడా చాలా అంటే చాలా హెల్దీ. మనం రోజు అన్నంలోకి ఒక ముద్దకైనా తింటే గనక మన హెయిర్కి, ఐజ్, డైజెషన్ అలానే ఓవరాల్ హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉంటాయండి. So let's start the process. ముందుగా కరివేపాకు పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కడిగి ఆరబెట్టుకున్న 2 కప్పులు ఫ్రెష్ కరివేపాకు తీసుకోవాలండి. పెద్ద సైజ్ వెల్లుల్లిని ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి గుడ్లు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 10 నుండి 12 ఎండుమిర్చీలు, అలానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా ఇంగు కూడా వేసుకుంటే మంచి సువాసనతో పాటు అరుగుదలకి ఉపయోగం ఉంటుంది. Let's start making. First మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఒక 2 టీ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నూనె కాగాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడాక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి బాగా వేయించుకోవాలి. పప్పులు కాస్త వేగాక కాస్త ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. పప్పులన్నీ పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాక 2 కప్పులు కరివేపాకు వేసుకోవాలి. అలానే చింతపండు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనము కరివేపాకు చక్కగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే కరివేపాకు కాస్త పచ్చిగా ఉన్న మనకి కరివేపాకు పొడి ఎక్కువ రోజులు నిలవ ఉండకుండా ఆకుకి ఫంగస్ పట్టేస్తుందండి. సో కరివేపాకుని బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే గనక మనకు ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి, చక్కగా ఏమీ పాడవకుండా. టేస్ట్ అండ్ టెక్స్చర్ అలానే ఫ్రెష్గా ఉంటుంది. So frying correct is very important అండి. ఇక్కడ కరివేపాకు బాగా క్రిస్పీగా అయింది అనుకున్నప్పుడు స్టవ్ కట్టేసి ఒక పళ్ళెంలో వేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నానండి చూడండి, ఆకు మనం చేత్తో నలిపితే పౌడర్లా అయిపోతుంది కదండి. సో ఇది పొడి చేసుకుంటే ఎన్నాళ్ళైనా నిలువ ఉంటుందండి. ఇంకిప్పుడు బాగా చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాటుకలా గ్రైండ్ చేసుకోకుండా కాస్త బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకుంటే కనుక అన్నంలోకైనా ఇడ్లీ దోశ ఉత్తప్పంలోకైనా సూపర్ రుచిగా ఉంటుందండి. ఇదిగో చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను వేసిన ఉప్పు కరెక్ట్గా ఉందండి ఇక్కడ. సో ఎక్స్ట్రా ఏమీ వేయ అవసరం లేదు ఇక్కడ. రెడీ అయిన కరివేపాకు పొడిని ఒక బౌల్లో తీసుకొని బాగా చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని రూమ్ టెంపరేచర్లోనే స్టోర్ చేసుకోవచ్చండి. రోజు వేసుకుంటే కనుక ఒక నెల రోజులు హ్యాపీగా వస్తుందండి నేను చేసిన క్వాంటిటీ.
టేస్ట్ అండ్ టెక్స్చర్ మారదు అస్సలండి. సో హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు పొడి రెడీ అయిపోయిందండి. అందరూ వాడితే మంచిది. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే గనక అద్దుర్సండి. పిల్లలకి లంచ్ బాక్స్లో దోశతో కానీ ఇడ్లీ ఉత్తప్పంతో కానీ పెట్టండి, సూపర్గా తినేస్తారు. ట్రై చేయండి ఒక్కసారి ఈ సూపర్ అండ్ హెల్దీ కరివేపాకు పొడి రెసిపీ. నెక్స్ట్ నేను మీకు కొత్తిమీర పుదీనా పచ్చడి చేసి చూపిస్తానండి. So let's get started. ఈ పచ్చడికి 2 కట్టల కొత్తిమీరకి 1 కట్ట పుదీనా తీసుకున్నానండి. కొత్తిమీర పుదీనా బాగా కడిగి కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, 8 నుంచి 10 ఎండుమిర్చీలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంగువ కావాలి. అన్నీ రెడీ కదండి. పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నూనె కాగాక 1 టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిట్టుపట్టలాడాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఇంగువ కూడా వేసుకొని ఎండుమిర్చి, చింతపండు వేసి పప్పులు బాగా వేగనివ్వాలి. పప్పులు సువాసన వచ్చే వరకు వేయించుకొని అప్పుడు మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా వేయించుకోవాలి. నేను ఇక్కడ కొత్తిమీర అంతా కాడలతో సహా వేసి వేయిస్తున్నానండి. పచ్చడి చాలా రుచిగా ఉంటుంది ఇలాగైతే. పుదీనా మాత్రం ఆకలే వేసుకోవాలి. రెండు కూడా శుభ్రంగా కడిగి వేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ కొత్తిమీర పుదీనా వేసిన కాసేపటికే చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. బాగా ఫ్రై అయ్యాక స్టవ్ కట్టేసి ఒక ప్లేట్లో తీసి చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని చక్కగా నీళ్లు అస్సలు వేయకుండా మెత్త పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2-3 సార్లు పల్స్ మోడ్లో మిక్సీని తిప్పితే పచ్చడి చక్కగా పేస్ట్ అయిపోయిందండి. ఈ పచ్చడి కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా పల్సర్ మోడ్లో గ్రైండ్ చేస్తే మనకి రోట్లో రుబ్బిన టెక్స్చర్ వస్తుందండి. ఇదిగో ఇలా సూపర్ టేస్టీ హెల్దీ పచ్చడి రెడీ అయిపోయిందండి. పచ్చడిని బౌల్లో తీసుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజుల వరకు ఫ్రెష్గా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా ఇలాంటి పచ్చళ్ళు మరీ ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఇలా నేను చూపించిన క్వాంటిటీతో చేసుకుంటే మీకు 1 వీక్ వరకు వస్తుందండి. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. అయిపోయాక మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు కదండి. ఈ పచ్చడి వేడి అన్నంలో వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని తింటే అన్నం మొత్తం పచ్చడితోటే ఫినిష్ చేయవచ్చండి. అంత బాగుంటుంది. డైజెషన్ కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బెనిఫిషియల్. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెండు healthy, easy and tasty recipes friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ Nutrilicious ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకన్ నొక్కితే నోటిఫికేషన్స్ వచ్చి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. ఇట్లు మీ Suguna. Thank you so much for watching my video. Thank you.